మన దేశంలో ఏదైనా భాషను బలవంతంగా రుద్దడం, గుడ్డిగా వ్యతిరేకించడం రెండూ తప్పేనని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. జనసేన ఆవిర్భావ సభలో ప్రసంగంపై విమర్శలను ఆయన ఎక్స్ వేదికగా తిప్పికొట్టారు. హిందీని ఒక భాషగా తాను ఎప్పుడూ వ్యతిరేకించలేదని, తప్పనిసరి చేయడాన్ని మాత్రమే గతంలో వ్యతిరేకించినట్లు గుర్తు చేశారు. హిందీ విషయంలో పవన్ తన వైఖరి మార్చుకున్నారని కొందరు వ్యాఖ్యానించటం అవగాహన రాహిత్యమని పేర్కొన్నారు. భారతీయులెవరైనా వారికి నచ్చిన భాష నేర్చుకోవచ్చనే సూత్రానికి జనసేన కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. 2020 జాతీయ విద్యా విధానంలోనూ హిందీని ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పలేదని, విద్యార్థులు విదేశీ భాషతో పాటు ఏవైనా రెండు భారతీయ భాషలు నేర్చుకోవచ్చని ఉందన్నారు. బహుళ భాషా విధానంలో విద్యార్థులకు ఎంపిక చేసుకునే వెసులుబాటు ఉందని, ఇది జాతీయ ఐక్యతను పెంపొందించడానికి, భాషా వైవిధ్యాన్ని కాపాడడానికి ఉపకరిస్తుందని వివరించారు. జాతీయ విద్యా విధానాన్ని తప్పుదోవ పట్టించే కథనాలను వ్యాప్తి చేయడం అంటే ప్రజల్ని తప్పుదారి పట్టించడమేనన్నారు. రాజకీయ అజెండాల కోసం తప్పుగా ప్రచారం చేయవద్దని పవన్ కళ్యాణ్ హితవు పలికారు.